అబ్బో కొట్టగా కర్రయ్యా చక్రవర్తి. అమ్మతో ఆటలాడతారు ఏడన్నా?
Mommy.
కథ చెప్పు నాన్న నాకు,
Mommy.
కథ చెప్ప నాకు.
Mommy.
సరే ముద్దు పెట్ట.
Mommy.
నీకెవరంటే ఇష్టం కన్నయ్య?
Mommy.
అమ్మ అంటే ఇష్టమా?
Mama.
మామ అంటే ఇష్టమా? ఇంకా మళ్ళీ
నాకు
నాకు అంటే ఇష్టం. మళ్ళీ బొమ్మ అంటే ఇష్టమా?
అదే బొమ్మ. మామ.
మళ్ళీ
బాబు.
బాబు. ఇంకా
నాన్న.
ఇంకా
నాన్న.
ఇంకా
నాకు మమ్మీ.
ఎవరు నాన్న కొట్టింది? మమ్మీ కొట్టింది నిన్న. ఎవరు మమ్మీ? మమ్మీ అంటే ఎవరు? నేనే కదా.
మమ్మీ. డాడీ.
ఒక కథ చెప్పు నాన్న.
మమ్మీ. మమ్మీ.
బొమ్మ బాగుండదు కదా, కథ చెప్ప నాకు ఒకట. నాకు కథ చెప్ప, కథ చెప్ప.
Mummy.
బొమ్మలు ఉండాయిలే కానీ, ఉండాదిలే కానీ బొమ్మ కాదు.
Mummy.
చిట్టి చిలకమ్మ పాట చెప్ప, పాట చెప్ప. చి చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ముందుగానే చెప్పేస్తావా? అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? మా అశోక్ ఇవ్వకుండా నువ్వే గుటక్కన మింగేసావా? అశోక్కి కదా నువ్వు పండు వేయాలి. కాదు, ఇది చెప్ప ఇంకొక పాట. కుక్కురు కూ పాట చెప్తా నువ్వు. సరే ఇంకొక పాట. అమ్మ అమ్మా అమ్మా నే పసివాణమ్మా చెప్పా పాట, నీకు వచ్చాను చెప్ప. అమ్మా అమ్మా నే పసివాణమ్మా. ముద్దు పెడతావా? అమ్మా ముద్దు. నాకు రా, నాకు నిద్రపోయినా నాన్న. నాకు వినపడతాయి కదా. బో తినలా, నాకు తినకుండానే పడుకున్నాను నాన్న.
నేను పోయి లేపి చె చెప్తా బోధి నాన్న, బోధనేసి పడుకున్నాను నాన్న. నువ్వు చెప్పు అయితే, నువ్వు చెప్తావా? సరే, ఏడ పడుకోవాలా? పడుకొని ఇయ్యాల అట్నే? ఆహా, ఆకలి కదా, ఆకలి కదా. సరే, నీకు తల పెరిగింది. పొద్దున్నే నేను కటింగ్ చేసి నీకు, ఓ రేపు శుక్రవారం కదా, కటింగ్ చేసి నీకు స్నానం చేపించి. ఎవరు తిట్టినారు కన్నయ్య?
Mommy, Mama, Mommy,
కాదు నాన్న, ఇప్పుడు ఒక కథ చెప్పా. ఒక రాజంట, రాజంట
Mommy, Haki, Haki,
లెక్క
Mama, Mama, Mama,
ఏం కావాలి? బొమ్మ చిన్నది తెచ్చాడంటలే బొమ్మ, మొన్నాడు వచ్చాడంట.
Mama,
బాబు బొమ్మ కావాలా?
Mama, Mama,
సరేలే, మొన్నాడు వచ్చాడు వచ్చాడంట ఆయన.
Mama,
బాబు బొమ్మ కావాలా?
Bogu, Mami, Buku, Abu,
సరే తెమ్మని చెప్తా. తెమ్మంటలే.
Abu,
చూడండి మా అశోకుడు కథలన్నీ, పడుకుంటే ఏమేమో కథలు చెప్తాడు. పడుకుంటే కథలన్నీ చెప్తాడు, మళ్ళీ సిగ్గు. అబ్బో నేను చెప్పను, అబ్బో నా ముఖం పెరిగేసిన, అబ్బో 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 నేనేం చెప్పలే నీ గురించి. అబ్బో అబ్బగాన్ని అబ్బగాని నాన్న, అబ్బ అబ్బగాని నాన్న, నేనేం చెప్పినాను? నేనేం చెప్పలా. కొరకొద్దులే. అబ్బా అబ్బా అబ్బా, నేను నేనేం చెప్పలా కన్నయ్య. అబ్బా అబ్బో అబ్బో కన్నయ్య, అబ్బ కన్నయ్య, అబ్బ కన్నయ్య, అబ్బ కన్నయ్య, అబ్బా మళ్ళీ కొట్టేది మళ్ళీ ఒత్తేదినా? ఒత్తుతున్నావు మళ్ళీ నా చక్రవర్తి. గుడ్ నైట్ నాన్న, గుడ్ నైట్ నాన్న, పడుకొని నిద్రపోదాం. సరే నిద్రపోదాం. అందరికీ గుడ్ నైట్ చెప్పు. Good night, good night, okay.